కార్తీక స్నాన సంకల్పం. నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే అనుకుంటూ ఆచమనం చేసి సంకల్పం. దేశకాలో సంకీర్త్య గంగావాలుకాభి సప్తర్షి మండల పర్యంతం కృతవారసే కోదరి కాశ్వమేధాది సమస్త క్రతు ఫలావ్యాప్తర్థం ఇహ జన్మని జన్మాంతరే చ బాల్య కౌమార యౌవన వార్ధ కేషు జాగ్రత్ స్వప్న సుషుప్త వస్తాషు జ్ఞానతో జ్ఞానసత్య కామతో కామతః స్వతః ప్రేరణయా సంభవితానాం సర్వేషాం పాపనామపనోదనార్థం ధర్మార్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం క్షేమ స్థైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్య ఉత్తరోత్తరాభి వృద్ధ్యర్థం శ్రీ శివకేశవానుగ్రహ సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త కార్తీక మాసే ఆ రోజు వారం పేరు చెప్పుకోవాలి. వాసర యుక్తాయం తిథి పేరు చెప్పుకోవాలి. తిథో శ్రీ గోత్రనామం చెప్పుకోవాలి. గోత్రాభిజాతం తమ పేరు చెప్పుకోవాలి. నామతే యోహం పవిత్ర కార్తీక ప్రాతస్నాన కరిష్యే అని స్నానం చేయాలి. అనంతరం తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ స్నానం పూర్ణా భవేత్తత అనే మంత్రంతో ప్రవాహానికి ఎదురుగాను తీరానికి పరాన్ముఖంగాను స్నానం ఆచరించి కుడి చేతి బొటన వేలితో నీటిని ఆలోడనం చేసి మూడు దోసిళ్ల నీళ్లు తీరానికి జల్లి తీరం చేరి కట్టుబట్టల కోణాలను నీరు కారేలా పిండాలి. దీనినే యక్షతర్పణమం అంటారు. స్వస్తి శాంతి శాంతి శాంతి.